రిటైర్డ్ ఐపీఎస్ అధికారి కుటుంబానికి చెందిన యాభై ఏడు ఎకరాల భూమిని ఫోర్జరీ చేసి కొట్టేయాలనుకున్నారు ముగ్గురు కేటగాళ్లు భూ పట్టాదారుడి ఫిర్యాదుతో వీళ్ల బండారం బయటపడడంతో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు ఆందోళన గ్రామానికి చెందిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన యాభై ఏడు ఎకరాల భూమి ఫోర్జరీ కేసును జోగిపేట పోలీసులు చెదించారు జోగిపేట పోలీస్ స్టేషన్ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన సిఐ అనిల్ కుమార్ పథకం ప్రకారం భూమిని అగ్రిమెంట్ పేరుతో టొకారా వేయాలని చూసిన ముగ్గురు కేటుగాళ్ల బండారాన్ని మీడియాకు తెలిపారు సైబరాబాద్ ఐజీగా విధులు నిర్వహించిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన నరసింహారెడ్డి బాలకృష్ణారెడ్డి అనే నలుగురు పట్టాదారులకు చెందిన ఆందోలు గ్రామంలోని యాభై ఏడు ఎకరాల భూమికి సంజీవారెడ్డి అనే కేటుగాడు వంద రూపాయల బాండ్ పై ఇరవై రెండు కోట్లకు అగ్రిమెంట్ చేసుకున్నట్లుగా పట్టాదారుల సంతకాలు ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి సంజీవారెడ్డి అతని అనుచరులు నొక్కేయాలని చూశారు ఇక ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షల చొప్పున యాభై ఏడు ఎకరాలను ఇరవై రెండు కోట్ల ముప్పై లక్షలకు హైదరాబాద్ బిల్డర్ కు మధ్యవర్తులైన కేటుగాడు సంజీవారెడ్డి రవీందర్ సుధాకర్లు హైదరాబాద్ బిల్డర్ యాదగిరి రెడ్డికి తక్కువ ధరకు భూమి లభిస్తుందని ఆశ చూపి భూమిని విక్రయించాలని చూశారు ఇక అందులో భాగంగా హైదరాబాద్ బిల్డర్ యాదగిరి రెడ్డి బ్రోకర్ సంజీవారెడ్డికి పదకొండు లక్షల రూపాయల టోకెన్ అమౌంట్ రూపంలో చెల్లించారు పదకొండు లక్షల అడ్వాన్స్ ఇచ్చి యాభై ఏడు ఎకరాల భూమిని కొనుగోలు చేయాలనుకున్న బిల్డర్ రెడ్డి పట్టాదారలను కలవాలని బ్రోకర్ సంజీవారెడ్డిని కోరాడు సంజీవారెడ్డి ఏదో ఒక వంకతో దాటవేస్తూ వస్తుండటంతో సంజీవారెడ్డి వ్యక్తిత్వం నచ్చని రెడ్డి సరాసరి ఆందోళన గ్రామానికి వచ్చి పట్టాదారలను కలవడంతో

ఇది ఈ కుట్రపూరితంగా దురుద్దేశంతో ఒక యాభై ఏడు ఎకరాల భూమిని ఫేక్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది క్రియేట్ చేసి ఇరవై రెండు కోట్ల ఇరవై మూడు లక్షలకు దీన్ని చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో వేరే ఇంకొక వ్యక్తికి అమ్మీ లాభ పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోర్జరీ కేసు మన దగ్గర ఉన్న సిక్స్త్ రోజు రిపోర్ట్ అయింది దీనికి సంబంధించి కంప్లైనెంట్ షేరి నర్సింహరెడ్డి అందులో గ్రామస్తుడు ఇతను ప్లస్ ఇతనికి పాలులైన అయిన వీళ్ళ బ్రదరు బాలకృష్ణారెడ్డి మరియు అంజమ్మ అని వాళ్ళ వద్దిన ఇంకొక షేరి ప్రభాకర్ రెడ్డి అని చెప్పని ఈసారి రిటైర్డ్ ఐపిఎస్ ఆఫీసర్ కూడా ఈసారి సంబంధించింది కూడా ముప్పై రెండు ఎకరాల జరుగులో అందరితో కలిపి టోటల్గా యాభై యాభై ఏడు ఎకరాలు అయితే వీళ్ళు ఈ యొక్క భూమిని అమ్ముదామనే ఆలోచనలో వీళ్ళు వీళ్ళ పట్టా పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని వాళ్ళ తెలిసిన వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి వాట్సాప్లో షేర్ చేయడం జరిగింది ఈవెన్ వాళ్ళ ఆధార్ కార్డు సాధనం అయితే ఇవి అట్లా షేర్ చేస్తూ షేర్ చేస్తూ అట్లా సర్కులేషన్లో భాగంగా ఇది నారాయణపేటకు చెందిన ఒక రవీంద్ర అనే వ్యక్తికి వాట్సాప్ ద్వారా వేరు రవీందర్ ప్లస్ సుధాకర్ అనే వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్షిప్ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ మీడియేటర్ చేస్తూ ఇందులో ఉంటారు ఈ ఫీల్డ్లో ఉంటారు అయితే ఈ ఎవరైతే మన ఈ సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి రాకల్ విలేజ్ నారాయణ మండలి ఇతను కూడా రియల్ ఎస్టేట్ ప్లస్ పొలిటికల్ చేసుకుంటూ ఉంటాడు ఇతను కూడా చాలామంది దగ్గర ఈ మీడియేటర్ అంటారు కదా బ్రోకరిజం చేస్తూ లాభం పొందుకుంటా కొంతమంది దగ్గర అట్ల పైసలు తీసుకున్న కంప్లెక్ట్స్ కూడా ఉన్నాయి కదా అయితే ఇందులో భాగంగానే వీళ్ళు ముగ్గురు కానీ సేమ్ చేసుకున్నారంటే అవి ఏదైతే ఈ పట్టా పాస్ పుస్తకాలు జిరాక్స్ ప్రింట్ తీపిచ్చి ఆ తర్వాత వీళ్ళ ఆధార్ కార్డు కూడా ప్రింట్ తీసుకొని వాటిని ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది ఒకటి బాండ్ హండ్రెడ్ రూపీస్ బాండ్ అనేది ఒకటి ఇక్కడ మన ఇక్కడ నారాయణ కోకిల టైప్ ఇన్స్టిట్యూట్లో ఇవి పర్చేజ్ చేసుకొని అక్కడ టైప్ చేయించి ప్రింట్ తీసి దాంట్లో ఈ ఎవరైతే అసలు మూడు యజమానులు ఉన్నారో ఎవరు మన నరసింహరెడ్డి బాలకృష్ణారెడ్డి అంజమ్మ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులకు వీళ్ళు ఒక ఎకరం ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఈ సంజీవ్ రెడ్డి అంటే ఆయన అగ్రిమెంట్ సేల్ ఫస్ట్ ఈయన వాళ్ళ ఓనర్ల దగ్గరికి వెళ్ళి అగ్రిమెంట్ సేల్ చేసుకొని అందులో భాగంగా ఒక రెండు కోట్ల రూపాయలు ఆ యజమానులకు ఇచ్చినట్టుగా క్యాష్ రిసిప్ట్ కూడా వాళ్ళు చేసినారు తీసుకున్నారు ఇది ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో అమ్మిన వారి సంతకాలు కూడా ఈయన ఎవరు మన సంజయ్ రెడ్డి అంటే అయినా వాళ్ళ సంతకాలు కూడా పోర్జలు చేసినారు ఈవెన్ మన ప్రభాకర్ రెడ్డి సార్ పేరు ఈ ప్రభాకర్ రెడ్డి అనే పేరు రాసి నరసింహారెడ్డి గారు పేర్లు పెట్టి రాసి వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు చేసుకొని ఈ సుధాకర్ అనే వ్యక్తికి అనే వ్యక్తి పరిచయం ఆ ఎల్ఐకు యాదగిరి రెడ్డి అనే ఒక బిల్డర్ పరిచయం ఆ బిల్డర్కు ఇట్లా ఇట్లా పలానా దగ్గర ఒక గిద్ద జాగా ఉన్నది మరి మీరు ఏమైనా తీసుకునే ఆలోచన ఉన్నా వాళ్ళకి తెలిసిన పార్టీ ఉన్నదని చెప్పి వాళ్ళతో డిస్కషన్ చేస్తే సరే ఒకసారి రమ్మానని చెప్పానంటే వీళ్ళు ఎవరు సంజీవరెడ్డి సుధాకర్ రవీందర్ అనే వ్యక్తులు వీళ్ళు యాదగిరిరెడ్డి ఆఫీస్కు గాజుల రామారాం మహాదేవపురంలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క ఫేక్ అగ్రిమెంట్ చూపించి ఇట్లా జాగా ఉన్నది మేము ముప్పై తొమ్మిది లక్షల చూపున ఎకరానికి మేము అగ్రిమెంట్ చేసుకున్నాము మీకు ఒక లక్ష లాభం చొప్పున మీకు అది సేల్ చేస్తాము మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని అంటే ఆయన ఈ అగ్రిమెంట్ సేల్ చూసి నిజమైనదే అనుకోని నమ్మి సరే మేము తీసుకుంటామని వాళ్ళు ఓవరాల్గా ఫార్టీ ల్యాక్స్ ఒక చొప్పున వాళ్ళు అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు ఏం చేసినారు రెడ్డి ఫ్రెండ్ వాసుదేవరెడ్డి అకౌంట్ నుంచి పదకొండు లక్షల రూపాయలు ఈ సంజీవ్ రెడ్డి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినారు అంటే ఇది యాక్చువల్గా మనీ ఎగ్జిక్యూట్ అనేది మే థర్డ్ పోయింది జూన్ థర్డ్ జూలై థర్డ్ టూ మంత్స్ దాటిపోయింది వీళ్ళు వాళ్ళు లేరు చనిపోయినారు అట్లా ఇట్లా కూడా పొలం చేసుకుంటే దాన్ని పొలం చేస్తున్నారు ఈ యాదగిరి అంటే అయినా ఇక లాభం లేదు వీళ్ళు ఏది చేస్తున్నారు అని చెప్పని వీళ్ళు అందులో ఆందోళన పేరు ఉంది కదా అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు ఇక్కడికి వచ్చి పలానా ఈ పేర్లు ఎవరు వాళ్ళ జాగలు ఎక్కడ ఉన్నాయన్న వెరిఫై చేస్తున్న క్రమంలో ఒక లోకల్ ఒక వ్యక్తి ఇట్లా వాళ్ళకి ఇట్లా ఇట్లా జాగలు ఉన్నాయని చెప్పి అక్కడ పోయి చూస్తున్నప్పుడు ఈ నర్సులు గారికి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఇది మా భూమిలో ఉన్నాయి మీరు ఎవరు ఇక్కడ వచ్చి ఇది చూస్తున్నారని చెప్పని వాళ్ళని క్వశ్చన్ చేసినాడు కొంచెం చేస్తే లేదు లేదు ఇది మాకు ఇట్లా మా దగ్గర ఒక అగ్రిమెంట్ సేల్ వ్యక్తి మా దగ్గర చూపించినాడు అని చెప్పి ఒకటి అగ్రిమెంట్ సేల్ ఒకటి జిరాక్స్ వాళ్ళకి చూపించాడు జిరాక్స్ చూపిస్తే లేదా ఇది మేము ఎవరు కమ్మలేదు మేము మీ సంతకాలు మా కాదు కదా మీరు ఎట్లా ఇది చేస్తారు ఇది ఫేక్ ఉన్నదని చెప్పని ఈ విషయము డైరెక్ట్ ఎస్పీ నోటీస్ నోటీస్కి పోయింది దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసి సంజయ్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని అందరూషన్ చేస్తే ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వీళ్ళు చేసినారో ఇది ఒకటి మనకు రికవర్ చేయడం జరిగింది ఇది అగ్రిమెంట్ ఆఫ్ సైలు వాళ్ళు ఎవరు మన గోపాలకృష్ణారెడ్డి లక్ష్మారెడ్డి అంజమ్మ ప్రభాకర్ రెడ్డి అనే ఒక నలుగురు వ్యక్తుల నుంచి సంజయ్ రెడ్డి అనే ఎంత ఇక్కడ బొజ్జ సంజీవ్ రెడ్డి ఆఫ్ లక్ష్మారెడ్డి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది వీళ్ళు అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు ఇందులో ఒక ఎకరా ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఇక్కడ ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షల చొప్పున వీళ్ళు టోటల్ ట్వంటీ టూ క్రోర్స్ ట్వంటీ త్రీ ల్యాక్స్ సంబంధించిన అగ్రిమెంట్ సేల్ వీళ్ళ సంతకాలు కూడా వీళ్ళు పూర్జలు చేసినారు ఇందులో ఎవరైతే మనకు ఈ సుధాకర్ అని చెప్తున్నాడో అతను విట్నెస్ సాక్షి విట్నెస్ సంతకాలు పెట్టినాడు రిమైనింగ్ అన్ని కూడా మనకి సంజీవ్ రెడ్డి వీళ్ళ పేర్ల సంతకాలు కూడా ఆయన సంతకము ప్లస్ ఒకటే పెన్ను ఒకటే చిన్న పెట్టినాడు ఇది క్యాష్ రిసిప్ట్ ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి నేను రెండు కోట్లు ఇచ్చి అగ్రిమెంట్ సేల్ చేసుకున్నాను అనేది టూ కోటి రూపాయలకు సంబంధించిన క్యాష్ రిసిప్ట్ ఇది ఇది ఫేక్ ఓనర్లకు ఇది తెలియదు ఇది ఓనర్లకు తెలియకుండానే ఒక ఫేక్ అగ్రిమెంట్ సేల్ క్రియేట్ చేసి వాళ్ళని ఎవరైతే యాదగిరి దాంట్లో ఉన్నారో వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో అసలు ఓనర్లకి తెలియదు అకౌంట్ ఓనర్కి తెలియదు యాదగిరి దీనిలో ముగ్గురు ఉన్నట్టు మనం లో ఫైండ్ అవుట్ చేస్తాము ఆ ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేస్తాము కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం